నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు మనం లైవ్కి వచ్చేసాము. లైవ్లో మీరు అన్ని రకాల ఫ్లేవర్స్, వాటి యొక్క కలర్, వాటి యొక్క సైజు, ప్లస్ వాటి యొక్క షైనీ లుక్ మొత్తం కూడా చూసేయొచ్చు. సో మనకి ఒక్క దోమ. సో లైవ్ని విజిట్ చేయండి. ఈరోజు లైవ్లో మనము మన మొక్కల న్యూట్రిషన్ కంటెంట్ సాయిల్ భాగంలో ఎక్కువగా ఉండే విధంగా ఒక ఫర్టిలైజర్ అనేది ఇచ్చుకుందాము. ప్లస్ మీకేమైనా గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉంటే వాటి గురించి మాట్లాడుకుందాము. ముందుగా లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. లైవ్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? ఫస్ట్ మోస్ట్లీ మన మొక్కలు ఎలా ఉన్నాయి అనేది డే బై డే మనం లైవ్ రూపంలో చూసుకుంటున్నాము. ఆ ప్రతి విషయం కూడా మనము లైవ్ రూపంలోనే మాట్లాడుకోవడం జరుగుతుంది. దానిని బట్టి మీకు మన ఫర్టిలైజర్స్ ఎలా వర్క్ అవుతున్నాయి, డే బై డే ఎంత గ్రోత్ పర్సంటేజ్ చూపిస్తున్నాయి అనేది టోటల్ ప్రాసెస్ మీకు తెలిసే ఉంటుంది. ఎందుకంటే మనం ఆల్మోస్ట్ నార్మల్ వీడియోస్ కాకుండా లైవ్స్లో అన్నీ చేయడం జరుగుతుంది. మొక్కలకి పేస్ట్ని ఇవ్వడం కానివ్వండి, మొక్కలకి స్ట్రాంగ్ ఫర్టిలైజర్స్ ఇవ్వడం కానీ, ఏదైనా బూస్ట్ అలాంటివి ఇవ్వడం కానివ్వండి, అంతా కూడా లైవ్ రూపంలోనే జరుగుతుంది. దీ దీనివల్ల అంటే కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసేవాళ్ళు ఇంకా ఎక్కువ మొక్కల్ని స్ప్రెడ్ చేయాలి, ఎక్కువగా పెస్ట్ అటాక్ అవుతున్న వాళ్ళకి, మొగ్గలు రాలిపోతున్న వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా మంచి ఇన్ఫర్మేషన్ లభించిద్దనే ఉద్దేశంతో నేను ఎవ్రీడే లైవ్ అనేది తీయడం జరుగుతుంది. ప్లస్ మనం రీసెంట్గా కొన్ని వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నాము, చూడండి. ఆ వీడియోస్లో ఫర్టిలైజర్స్ ఎలా మనము ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా వాటిని యూటిలైజ్ చేసుకోవాలి అనే ప్రాసెస్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే, నిన్న మీరు చూశారు వాటి మొగ్గలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది. టుడే ఆ మొగ్గల యొక్క సైజ్ అనేది మీరు చూడొచ్చు. అండ్ టుమారోకి మనకి అవి ఫ్లవర్స్లా వచ్చేస్తాయి. నిన్నటి కన్నా ఈ రోజు ఎంత మంచి గ్రోత్ అనేది మీరు చూడాలి. ప్లస్ మనము నిన్న వచ్చేసి ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇవ్వలేదు, నార్మల్ వాటరింగ్ కూడా చేయలేదు. సో లైవ్ని విజిట్ చేస్తున్నారు, ప్లీజ్ లైవ్ని లైక్ చేయండి. కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయాలి కదబ్బా, మీరు లైక్ చేస్తేనే కదా మనకి సపోర్ట్, ఇంకా ఇంకా మనము చెప్పాలి చెప్పాలి అనే ఒక ఇంట్రెస్ట్ అనేది వచ్చిద్ది. సో ప్లీజ్ లైవ్ని లైక్ చేయండి. మనము ఇంకా ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాము, ఫర్టిలైజర్ ఇచ్చేద్దాము. మొన్న మధ్యన మనము ఫర్టిలైజర్ లైవ్లోనే ప్రిపేర్ చేసి ఇవ్వడం జరిగింది, డైరెక్ట్ కాఫీ ఫర్టిలైజర్. అండ్ ఇక్కడ కూడా దాక్కొని ఒక ఫ్లేవర్ ఉంది చూడండి, ఎంత బాగుంది అంటే అవన్నీ కూడా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి అనేది. ఆ బేస్ వచ్చేసి మనకి ఫర్టిలైజర్స్ ఇచ్చే ప్రాసెస్లో, మనం ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసే ప్రాసెస్లో ఉంటాయి. మొన్న రీసెంట్గా మనం ఇచ్చిన పెస్టిసైడ్ గురించి మీరు ఇప్పటికీ కూడా చూడొచ్చు. మనం ఏమైతే ఒక పెస్టిసైడ్ని స్ప్రే చేసామో మన ఆకుల మధ్య భాగంలో, అది ఇప్పటికీ కూడా అలానే ఉండడం జరుగుతుంది. సో అలా ఉన్నందువలన ఎటువంటి ప్రాబ్లం ఏమీ లేదు. ఇంకా ఇంకా మన మొక్కలకి ఎంతో హెల్ప్ఫుల్ని ఇస్తుంది. ఏవైతే మా కొన్ని కీటకాలు అవన్నీ కూడా మన మొక్కల దరిదాపుల్లోకి చేరకుండా ఉండే విధంగా. సో ఇంకా మనము ఫైనల్గా ఎంతో అద్భుతంగా ఉన్న ఈ టూ కలర్స్ ఫ్లవర్స్ని చూసుకుందాము. సో మనకి ఫస్ట్ లైవ్ కామెంట్ వచ్చేసి జైనాబ్ సిద్దికీ గారు, హాయ్ హాయ్ అండి. సో మెసేజ్ డిలీట్ రిట్రాక్టెడ్ చేశారు. ఓకే, సో లైవ్ని విజిట్ చేశారు, ప్లీజ్ లైక్ చేయండి అబ్బా. సో చూసారా, నిన్న మనకి నిన్న మీరు ఇది లైవ్లో చూసారు. అండ్ ఎన్ని మొగ్గలు ఉన్నాయి ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ కూడా మీరు లైవ్లో చూడడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఈ అందమైన ఎల్లో ఫ్లవర్స్. అండ్ తర్వాత దీని గురించి పూర్తి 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 ఇన్ఫర్మేషన్ అనేది ఎవరైతే స్టార్టింగ్ నుంచి మన ఛానల్ని ఫాలో అవుతున్నారో వాళ్ళందరికీ తెలుసు. ఎందుకంటే ఇది ఎంత పెస్ట్కి అటాక్ అయ్యింది అనేసి. ఇప్పుడు ఎంత మంచిగా ఎంత పెద్ద సైజులో ఇంత షైనీ లుక్ రావడానికి అండ్ రెగ్యులర్గా మనం ఇచ్చే ఫర్టిలైజర్స్, ఆ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో షేర్ చేయడం జరుగుతుంది. సో మనకి నెక్స్ట్ కమెంట్ దుర్గా ప్రసాద్ గారు, hi ma'am, nice flowers, thank you. Thank you అండి. లైవ్ని లైక్ చేయండి. సో చూసారు కదా ఫ్లవర్స్ అన్ని ఆల్మోస్ట్ అటువైపు కూడా కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి. వాటి గురించి మనం చూసుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసి ఇచ్చేసుకుందాము. సో ఇప్పుడు ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేయడం అనేది ఏం లేదు, జస్ట్ వాటిని వేస్టేజ్ చేయకుండా ఎలా మనం తీసేసుకోవాలి అనే ప్రాసెస్ గురించి ఆ ఫర్టిలైజర్ ఇలా నేను తీసుకోవడం జరిగింది. ఓకేనా.
సో శంకర్రావు గారు హాయ్. హాయ్ అండి. లైవ్ని లైక్ చేయండి. మీరందరూ కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? సో ఇలాగా మీకు కొత్తగా మొగ్గలు స్టార్ట్ అవ్వడం అంతా కూడా జరిగింది. సో ఇంకా మనము ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఫర్టిలైజర్ ఇది. సో ఇది ఎలా ఏంటి ప్రాసెస్ అనేది నేను చెప్తాను. ఇది చాలా చీప్గా మన ఇళ్ళల్లో రెగ్యులర్గా ఉండేది. ప్లస్ మనము వీటి గురించి రెగ్యులర్గా మాట్లాడుకుంటున్నాం కూడా. అండ్ రెగ్యులర్గా రెగ్యులర్గా మనము వాటిని ఇస్తున్నాము. కొన్ని కొన్ని వీడియోస్లో కూడా మీతో షేర్ చేస్తున్నాను, ఓకేనా? సో మెయిన్ అండి, నేను ప్రతి ప్రతి వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. కిచెన్ వేస్టేజ్ని ఎప్పుడు వేస్ట్ చేయొద్దండి. కిచెన్ వేస్టేజ్ని మీరు వేస్ట్ చేశారా, మొక్కల నుంచి మనము ఆటోమేటిక్గా హెల్దీ న్యూట్రిషన్స్ని తీసేసుకుంటున్నట్టే. అంటే వాటి నుంచి మనం తీసేసుకొని వృధాగా వేస్ట్ చేస్తున్నట్టు. మొన్న లైవ్లో కూడా నేను మీకు కొన్ని వెజిటేబుల్ వేస్టేజెస్ని ఎలా ఇవ్వాలి ఏంటి అనేది ప్రాసెస్ చెప్పాను. అది ఏ కుండి, ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కుండి. ఈ కుండీలో మనము ఎక్కువ వేస్టేజ్ ఇవ్వడం జరిగింది, కిచెన్ వేస్టేజ్. సో ఇప్పుడు ఆ కిచెన్ వేస్టేజ్ ఉందా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఎటువంటి కిచెన్ వేస్టేజ్ లేదు. అండ్ హెవీ ఈజీ ప్రాసెస్లో తొందరగా కంపోస్ట్ కూడా అయిపోయింది. సో అది కంపోస్ట్ అవ్వడం మూలంగా ఎక్కువ న్యూట్రిషన్స్ని సాయిల్ భాగంలో పట్టుకొని ఉండడం జరుగుతుంది. ఏదైతే ఎప్పుడైతే మనము కొన్ని ఫర్టిలైజర్స్ ఇవ్వడం మిస్ అవుతాము, సమ్ వర్క్స్ వల్ల ఇవ్వకపోవడం జరుగుతుంది, లేదా వర్షాల కారణంగా, ఇలాంటప్పుడు మాత్రము మనమిచ్చే ఎవ్రీడే ఫర్టిలైజర్స్ అవి మంచిగా యూటిలైజ్ చేసుకోగలుగుతాయి, సరేనా? సో కాబట్టి కిచెన్ వేస్టేజ్ అనేది మీరు కంపోస్ట్ ప్రిపేర్ చేసే ప్రాసెస్ మీకు రాదు అనుకున్నప్పుడు ఇలా ఇచ్చేసేయండి. ఏదైతే మీకు అంటే ప్రతిరోజు వస్తుందబ్బా వెజిటేబుల్ వేస్టేజ్. సో ప్రతిరోజు కూడా ఈరోజు మనము ఒక మొక్కకి ఇచ్చాము అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ మొక్కకి ఈ రోజు ఇచ్చేసాము అనుకోండి, నెక్స్ట్ డే వేరే మొక్కకి ఇవ్వండి. అండ్ ఇంకొక విషయం, ఇందులో మనకి సీడ్స్ మనము ఏదైతే వెజిటేబుల్స్ వేస్టేజ్ వేసినప్పుడు సీడ్స్ ఉంటాయి కదా, ఆ సీడ్స్ వచ్చేసి మనకి ఇలా మొక్కలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఇలాంటి మొక్కలు మీకు అవసరం అయితే పెట్టుకోండి. ఇలా కొంచెం వచ్చిన తర్వాత వేరే కుండీలో మార్చండి. లేదు అంటే మీరు తీసేసేయండి, మనకు అవసరం లేదు అంటే. ప్రస్తుతం నాకు ఇవేమి అవసరం లేదు, ఆల్రెడీ మనకి మొక్కలు అనేవి ఉన్నాయి కదా. సో ఇలాంటి వాటిని మీరు ఎంకరేజ్ చేయొద్దు. అంటే మనం ఒక మెయిన్ మొక్కని తీసేసుకుంటున్నాము అంటే వాటిలో ఎటువంటి మొక్కని ఎంకరేజ్ చేయకూడదు. సో వెంకటేష్ గారు హాయ్ అండి, హాయ్. సో మీరు లైక్ చేయండి. ఇలాగా డైరెక్ట్గా మీరు సాయిల్ భాగంలోనే ఇచ్చేసుకోవచ్చు ఇటువంటి kitchen wastage. Any type of vegetable wastage మాత్రమే యూజ్ చేయండి, నాన్ వెజ్ కాదు. సో దానివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి నాన్ వెజ్ వల్ల. ప్లస్ కొంతమంది నాన్ వెజ్ యూజ్ చేయని వాళ్ళు ఉంటారు. ఎక్కువ మోస్ట్లీ యూజ్ చేసినా యూజ్ చేయకపోయిన వాళ్ళు ఉన్నా కానివ్వండి, మోస్ట్లీ అవాయిడ్ చేయండి. ఎందుకంటే అందులో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. బట్ పెట్స్ అనేవి అటాక్ అయిపోయి మొక్కలు పాడు చేయడం జరుగుతూ ఉంటాయి మొక్కలకి, సాయిల్ భాగం అది మొత్తం కూడా. సో అందుకోసం అలాంటి ప్రాబ్లం ఏమీ లేని వాళ్ళు మీరు యూజ్ చేసుకోవచ్చు, ఓకేనా. సో ఇలా పైన ఇచ్చేసేయండి. ప్రెసెంట్ నేను వేరే మొక్కకి, అక్కడ మీరు లాస్ట్లో ముద్ద మందారం మొక్కలు చూస్తున్నారు కదా, సో ఆ మొక్కకి ఇవ్వడానికి నేను పైన ఈ కిచెన్ వేస్టేజ్ తీసుకురావడం జరిగింది. సో అక్కడ ఇస్తాను. అందుకనేసి జస్ట్ మీకు ఎగ్జాంపుల్ చూపించడానికి మాత్రమే ఇందులో వేస్తున్నాను. సో ఇది ఇలానే ఉండిద్ది. ఇదంతా కూడా నేను ఇచ్చిన కిచెన్ వేస్టేజ్. మీరు పొటాటో పీల్స్ చూడొచ్చు, ఆనియన్ పీల్స్, గార్లిక్ పీల్స్, ఇలాగా ఆపిల్ పీల్స్, ఇవన్నీ మీరు చూడొచ్చు, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి మనము ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాము. సో ఈ fertilizer fully organic plus N P K ఎక్కువగా నైట్రోజన్, ఫాస్ఫరస్, కాల్షియం ఇవన్నీ కూడా ఎక్కువగా ఉన్న ఫర్టిలైజర్. సో కందిపప్పు తెలుసు కదా. సో కందిపప్పు కడిగిన వాటర్ ఎక్కువ మోతాదులో, ఇందులో నార్మల్ వాటర్ అనేది యాడ్ చేయలేదు. ఎక్కువ మోతాదులో కందిపప్పు కడిగిన వాటర్ ఉంది, రైస్ కడిగిన వాటర్ ఉంది. మోస్ట్లీ కందిపప్పు కడిగిన వాటర్ హాఫ్ వాటర్ హాఫ్కి పైన ఉంది, ఓకేనా. సో ఇది టోటల్గా ఈ వాటర్ అనేది తీసేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇది నేను ఒక దాంట్లో వేసేయడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనము ఏదైతే రైస్ కానివ్వండి, కందిపప్పు, ఇతర కందిపప్పులో చాలా రకాలు, చిరుధాన్యాలు అవన్నీ ఉంటాయి కదా. సో ఆ వాటర్ తీసేసినప్పుడు మనం పైన వాటర్ వేసేస్తామా, కింద వచ్చేసరికి పిండి పదార్థం రూపంలో ఉండిపోవడం జరుగుతుంది. ఇందులో ఇది నేను సపరేట్గా ఎందుకు చూపిస్తున్నాను అంటే దీనివల్లే మన మొక్కలకి ఎంతో న్యూట్రిషన్స్ అనేవి అందడం జరుగుతాయి. సో కాబట్టి ఈ న్యూట్రిషన్స్ ఎలా వస్తాయి ఏంటి అనేది అంటే రెగ్యులర్గా రైస్ కడిగిన వాటర్ గురించి చెప్తున్నారు, అదర్ కందిపప్పు, చిరుధాన్యాలు వాటి గురించి చెప్తున్నారు. అది వాటరే కదా, ఏమైతుంది నార్మల్ వాటర్ కూడా ఇవ్వచ్చు కదా అనేసి. బట్ ఇందులో ఉండే ఈ పిండి పదార్థాన్ని మీరు చూస్తున్నారు కదా, ఎంతో స్ట్రాంగ్ బేస్లో ఉందో. సో ఈ పిండి పదార్థం మన మొక్కలలోని సాయిల్ భాగం ఉంటది కదా, సో ఆ సాయిల్ భాగంలో ఎక్కువ ఎన్పీకే రిచ్గా ఉండే విధంగా చూడడం జరుగుతుంది. సో దానివల్ల మోస్ట్లీ ఇంపార్టెంట్ మన మొక్కలకి ఈ వాటర్. సో ఈ వాటర్ని ఎప్పుడు కూడా మిస్ అవ్వద్దు అనేసి మనం ఎప్పుడైతే ఛానల్ గ్రో చే అంటే ఛానల్ని స్ప్రెడ్ చేసామో, స్టార్ట్ చేసామో అప్పటి నుంచి నేను చెప్తున్న ఒక్క విషయం ఇదే. సో ఇంకా మనం ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఏమైతే మొక్కల్ని మీరు చూస్తున్నారో అవి ఎంత స్ట్రాంగ్గా, ఎంత హై లెవెల్లో అండ్ వాటి ఫ్లవర్స్, వాటి మొగ్గలు రాలకుండా ఫ్లవర్స్ మంచిగా వచ్చున్నాయో దాని రిజల్ట్ కూడా ఈ రోజుటి వరకు మీరు లైవ్లో చూడడం జరుగుతుంది. సో ఇవన్నీ ఇంత హెల్తీగా గ్రోత్ అవ్వడానికి one of the main main fertilizer ఇది. ఓకేనా? సో ఫర్దర్గా చాలా ఫర్టిలైజర్స్ ఉన్నాయి అండ్ చాలా చాలా మోస్ట్లీ ఇంపార్టెంట్ కిచెన్ వేస్టేజ్ ఉంది. ఓకేనా? సో మనకి బుజ్జి గారు హాయ్ అన్నారు. హాయ్. సో ప్లీజ్ లైక్ చేయండి అబ్బా, మీరు లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే కొంచెం మోటివ్, కొంచెం ఎనర్జీ వస్తుంది. ప్లీజ్ లైక్ చేస్తూ ఉండండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇందులో నార్మల్ ఇది వేసేస్తాను. ఇది చాలా స్ట్రాంగ్ ఫర్టిలైజర్. నెక్స్ట్ వచ్చేసి డైల్యూట్ ప్రాసెస్ లేని ఫర్టిలైజర్. అటువంటప్పుడు ఈ ఫర్టిలైజర్స్ని ఎలా ఇవ్వాలి? ఇప్పుడు ప్రెసెంట్ ఈవినింగ్ టైం, నేను నిన్న ఫర్టిలైజర్ ఇవ్వలేదు. ఓకేనా? నార్మల్ వాటరింగ్ కూడా చేయలేదు. సో ఇప్పుడు మాత్రం వన్ డే ఆపి ఈ ఫర్టిలైజర్ని నేను ఇవ్వడం జరుగుతుంది. సో మీరు అంటే నేను డైరెక్ట్గా మొత్తం తీసేసుకుంటాను. సో ఇలా తీసేసుకొని ఇంత చాలండి. మీరు చూడొచ్చు ఎంత క్వాంటిటీలో వేసాను, జస్ట్ ఇంత చాలు. చూసారా? సో మనం ఇచ్చే ఫర్టిలైజర్ టోటల్గా సాయిల్ భాగం తీసేసుకోవాలి. అండ్ ఇచ్చే ప్రాసెస్ కూడా ఈవెన్గా మనకి కుండి భాగంలో ఈవెన్గా ఉన్న సాయిల్ మొత్తం కూడా తడిసే విధంగా ఇవ్వాలి. అప్పుడు మాత్రమే మొత్తం సాయిల్ అనేది ఈ ఫర్టిలైజర్ని పీల్చుకోవడం జరిగింది. సో ఇలాగా ఓకేనా? ఇలాగా మనం ఇచ్చేసుకుందాము.
సో రీసెంట్గా ఇది కూడా మనకి కొంచెం పెస్ట్ అటాక్ అయ్యింది, అది కూడా మీరు చూసారు. దీన్ని నేను లైవ్లో పెస్టిసైడ్ ఇవ్వడం అనేది. సో ఇందులో కూడా కొంచెం వేసేసుకుందాము. తర్వాత ఈ సాయిల్ భాగంలో, ఈ కుండి భాగంలో కూడా మనం వేసేసుకుందాము. ఏమైనా ఇలాంటి ఆకులు ఉన్నాయనుకోండి తీసేయండి. చూసారా, లైట్గా బూజు వస్తుంది. ఇలా వచ్చేటప్పుడు బూజు అటాక్ అవుతుంది. మనం ఇలాగే పెట్టుకున్నాం అనుకోండి బూజు పురుగులు వస్తాయి. అలాంటి పురుగులు వస్తే ఇంకా పెస్ట్ ఎక్కువ అయిపోవడం జరిగిద్ది. సో ఇలాంటివి తీసేసినప్పుడు దూరంగా పడేసేయండి, మన మొక్కలకి దగ్గర కాకుండా. సో ఇలాగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ ప్రాసెస్ కూడా మీరు చూడండి, వాటరింగ్ చేసే ప్రాసెస్ కూడా ఇలాగా. జస్ట్ మనం వన్ లీటర్ వాటర్ని వన్ టూ ఈ కుండీకి వేసుకున్నాము, ఈ కుండీకి వేసుకున్నాము, ఈ కుండీకి వేసుకున్నాము. అండ్ ఫర్దర్గా ఈ కుండీకి, నెక్స్ట్ వచ్చేసి ఈ కుండీకి ఫైవ్ కుండీలకు వేసుకున్నాము. ఇంకా మనకి వాటర్ ఉంది. అండ్ ఇక్కడ చిన్న కుండీలో మనకి పుదీనా ఉంది కదా, సో ఆ పుదీనాలో కూడా యాడ్ చేసేసుకుందాం. ఇలాగా ఇంత క్వాంటిటీలో మాత్రమే మీరు ఫర్టిలైజర్స్ ఇచ్చినప్పుడు అవి వర్క్ అవుతాయి. మన దగ్గర ఫర్టిలైజర్స్ ఓ తెగున్నేసాయి అనేసి వాటిని ఎక్కువగా మనము ఏమంటారు వన్ లీటర్ వన్ లీటర్ అనేది మనం ఇచ్చేసుకుంటా పోయామనుకోండి, అవి ఎక్కువ స్ట్రాంగ్ ఉంటుంది కదా. ఈ ఫర్టిలైజర్ డైల్యూట్ ప్రాసెస్ లేకుండా చేసినాము ఈ ఫర్టిలైజర్. సో స్ట్రాంగ్ ఉంటుంది, ఓవర్ అయినా కానివ్వండి వేరు భాగం తట్టుకోలేదు. ఇప్పుడు ప్రెజెంట్ మనం వన్ లీటర్ వాటర్ ఇచ్చేసాము, ఒక టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ వాటరింగ్ చేసామనుకోండి నో ప్రాబ్లం. ఈరోజు ఫర్టిలైజర్ ఇచ్చేసి ఆ నెక్స్ట్ డే ఫర్టిలైజర్ ఇచ్చేస్తే కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో ఇక్కడ మీరు చూసారు కదా, సాయిల్ భాగంలో మనం కొంచెం ఇచ్చిన వాటర్ కూడా పూర్తిగా అబ్జర్వ్ చేసుకుని పోయింది. సో అంటే తీసేసుకోవడం జరిగింది. సో అందుకనేసి నేను ఇక్కడ పెట్టి మాత్రమే మీతో మాట్లాడుతున్నాను. ఎందుకంటే చాలా మందికి వాటర్ నిల్చుంటుంది, ఆ నిల్చుండే ప్రాసెస్ వాళ్ళకి అర్థం కావట్లేదు. అలా నిల్చుంటుంది, ఆ తర్వాత తీసుకుంటుందిలే అనేసి రెగ్యులర్ వాటరింగ్ ప్రాసెస్ చేసేస్తున్నారు. అలాంటప్పుడు ఏమవుతుందంటే వేరు భాగం కుళ్ళిపోతూ ఉంటుంది. సో ఎప్పుడు చూసినా సాయిల్ భాగం తడిగా ఉండిద్ది. అలా తడి భాగంలో ఉన్నప్పుడు వేరు భాగం కుళ్ళిపోయి తద్వారా మనకి మొక్కలు చనిపోయే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనం వాటరింగ్ చేసే ప్రాసెస్ కూడా కంపల్సరీగా ఒక మంచి పద్ధతిలో అవి తీసుకునే విధంగా ఉండాలి. వాటికి ఎంత అవసరమో అంత మాత్రమే. అలాగా మనం వాటరింగ్ చేసేసుకుందాము.
చూస్తున్నారు కదా! సో, మనం వాటరింగ్ చేసే ప్రాసెస్ గూడా సో, చాలా క్లియర్‌గా లైవ్‌లో నేను వాటరింగ్ చేసే ప్రాసెస్ అనేది చూపిస్తున్నాను. అండ్ నౌ ఎ డేస్ నాకు అందరూ చేస్తున్న కామెంట్స్ ఇవన్నీ కూడా ఆహ్, సాయిల్ భాగంలో వాటరింగ్ ఎలా చేయాలి? ఎక్కువగా రా మొగ్గలు రాలకుండా ఉండడానికి ఫెర్టిలైజర్స్ డైలీ ఫెర్టిలైజర్స్ ఎక్కువగా ఏం వాడాలి? అనేసి మాత్రమే చెప్తున్నారు. సో, దానికోసం మాత్రమే ఈ పర్టిక్యులర్ ఫెర్టిలైజర్స్ అనేవి అండ్ వాటరింగ్ చేసే పద్ధతి నేను మీకు లైవ్‌లో చూపిస్తున్నాను.
సో నెక్స్ట్ మనము ఈ కుండీ భాగంలో కూడా ఇచ్చేసుకుందాము. చాలు ఇంత. తర్వాత ఇక్కడ కూడా ఇచ్చేసుకుందాము. సో ఇక్కడ కూడా మీరు చూడొచ్చు కిచెన్ వేస్టేజ్ ఎంత ఇచ్చాను అనేది. పై భాగంలోనే ఇవ్వడం జరిగింది. ఎటువంటి పెస్ట్లు అండ్ దోమలు అలాంటివి ఏమీ లేకుండా. సో నెక్స్ట్ ఇటు ఇచ్చేసుకుందాము. సో మీరు ఇక్కడ ఫర్టిలైజర్ కూడా చూడొచ్చు ఎంత మోతాదులో ఉంది ఏంటి అనేది. దీనికి ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తాను, ఎందుకంటే ఆల్మోస్ట్ మనం అన్ని మొక్కలకి ఇచ్చేసుకున్నాము, ఇంకొన్ని మొక్కలకి రావాలి కాబట్టి నేను అంటే యాక్చువల్గా ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మొక్కలకి ఇచ్చేద్దాము అనుకొని వితౌట్ డైల్యూట్ ప్రాసెస్ సరిపోయిద్ది అనుకున్నాను. ఇంకొక విషయం ఏంటంటే మళ్ళీ డైల్యూట్ ప్రాసెస్లో ఎంత రేషియో కలుపుకోవాలి అనేసి అదొక డౌట్ వస్తూ ఉంటుంది. సో అటువంటి డౌట్స్ ఏమి క్రియేట్ అవ్వకుండా ఉండడానికి వితౌట్ డైల్యూట్ ప్రాసెస్ ఇచ్చేసాను. లేదు మీకు ఇంకా ఎక్కువ మొక్కలు ఉన్నాయి అంటే వన్ is to one ratio కలుపుకోవచ్చు, నో ప్రాబ్లం, సరేనా? సో ఇటువంటి ఆల్ టైప్స్ ఆఫ్ ఫర్టిలైజర్స్ అనేవి మన మొక్కలకి ఎంతో మంచిగా వర్క్ అవుతాయి అనేసి దాని రిజల్ట్ మీరు ఈరోజు మన లైవ్లో చూస్తున్నారు. అండ్ ఎవ్రీడే నేను చేసే లైవ్లో చూస్తారు, చూస్తున్నారు కూడా. అండ్ ఇంత ముందు ముందు రోజుల్లో కూడా చూస్తారు. మన వీడియోస్లో కానివ్వండి, మన పోస్ట్లో కానివ్వండి, షార్ట్స్లో కానివ్వండి, ఓకేనా? సో ఇటు సైడ్ మనకి ఈ మొక్కలు ఉన్నాయి కదా, కనకాంబరం మొక్కలు, పుదీనా మొక్కలు, క్లస్టర్ ఫ్లవర్స్ మొక్కలు, వాటన్నిటికీ కూడా మనం వాటరింగ్ ఈ రోజే చేసేస్తాను. అండ్ టుమారో అవసరం లేదు, వింటర్ సీజన్ కాబట్టి మనకి ఎక్కువగా తడిదనం ఉంటది. బట్ మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ చాలా కొద్ది పర్సంటేజ్లో ఇన్నాము కాబట్టి రెగ్యులర్ వాటరింగ్ అయినా కూడా నో ప్రాబ్లం వింటర్లో కూడా, ఓకేనా? సో ఏ ఏవైతే మనం ఫర్టిలైజర్స్ని చెప్పుకుంటున్నామో అవన్నీ కూడా అన్ని సీజన్లలో యూజ్ చేయొచ్చు. అంటే ఈ సీజన్లో వాడాలి, ఆ సీజన్లో వాడాలి అలాంటి పర్టిక్యులర్ సేమీ లేవు. ప్లస్ మీరు సాయిల్ భాగం చూడొచ్చు. చూసారా సాయిల్ భాగం? అండ్ జస్ట్ నేను ఇలా చెయ్యి పెడితేనే లూజ్గా ఉంది. ఎప్పుడు కూడా మనకి సాయిల్ భాగం ఇంత లూజ్గా ఉండాలి. ఇంత లూజ్ ఉన్నప్పుడు మాత్రమే అన్ని న్యూట్రిషన్స్ అనేవి వేరు భాగంకి వెళ్ళడం జరుగుతాయి. వే అంటే సాయిల్ భాగంలో వేరు భాగం ఉంటుంది కదా, మళ్ళీ లూజ్గా ఉంటే వేరు భాగంలోకి వెళ్ళడం ఏంటి అనేసి మళ్ళీ డౌట్ రావచ్చు. అంటే వేరు భాగం లూజ్గా ఉంటుంది, అంటే సాయిల్ భాగం గట్టిగా ఉన్నప్పుడు సాయిల్లో అతుకుపోవడం జరుగుతాయి వేరు భాగం మొత్తం కూడా. సో అలా జరిగినప్పుడు ఏమవుతుంది, మనం ఇచ్చిన ఫర్టిలైజర్ సాయిల్ భాగంలో ఎక్కువగా ఉండిపోవడం జరుగుతుంది. వేరు భాగానికి అంటే సగం సాయిల్ భాగంలో ఉంటుంది, సగమేమో పూర్తిగా వేరు భాగానికి వెళ్లకుండా అక్కడికక్కడే ఉండడం జరుగుతుంది. ఏదైనా మనము బేస్కి వెళ్ళి రీచ్ అవుతేనే కదా మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ అనేవి వర్క్ అవుతాయి. మెయిన్ పార్ట్ మనకి వేరు భాగం మంచిగా ఉండాలి. ఆ వేరు భాగం మంచిగా ఉండాలి అంటే మన సాయిల్ భాగం మంచిగా ఉండాలి. సో ఇది ఈ రెండు మాత్రమే గుర్తుంచుకోండి, మీ మొక్కలు గ్రోత్ అయిపోతాయి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇందులో పుదీనా మొక్క రావడం జరుగుతుంది. సో చూసారా పుదీనా, మనం పుదీనా దగ్గర ఈ కుండి స్టార్టింగ్లో పెట్టున్నాము. ఇప్పుడు కొంచెం చేంజ్ చేసాం కాబట్టి ఆ కుండి ఇక్కడ వచ్చేసింది. ఇందులో పుదీనా జస్ట్ మనం ఇక్కడ కదిలిస్తుంటేనే ఎంత స్మెల్ వస్తుంది. ఇలా పుదీనా ఉండడం వల్ల ఎటువంటి కీటకాలు అనేవి కూడా దరిదాపుల్లోకి రావు. మోస్ట్లీ గార్డెనింగ్ని ఎక్కువ స్ప్రెడ్ చేస్తున్న వాళ్ళు పుదీనా మొక్కల్ని ఆ భాగంలో పెట్టండి, కుండీల భాగాలలో పెట్టండి, సరేనా? సో ఈరోజు ఫర్టిలైజర్ మీకు ఈ లైవ్లో చూపించడం ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా మనం ఇలాగే నెక్స్ట్ డే లైవ్లో మాట్లాడుకుందాము మీరు అడిగే క్వశ్చన్స్కి. ప్లీజ్ షార్ట్స్ని చూస్తూ ఉండండి, వీడియోస్ని చూస్తూ ఉండండి, మన లైవ్స్ని చూస్తూ ఉండండి. సో మనకి వ్యూస్ అనేవి తగ్గిపోతున్నాయి. ఇంత వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ చాలా సింపుల్ పద్ధతిలో నేను మీకు లైవ్ రూపంలో చూపిస్తున్నాను. ఇంత క్లారిటీగా ఎవ్వరు కూడా చూపించరు. సో అంత క్లారిటీగా చాలా తక్కువ టైంలో ఎలా గ్రో చేసుకోవాలి అనేది మన ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండండి అబ్బా, సరేనా? మీరు సపోర్ట్ చేస్తారు కదా, నాకు తెలుసు. సో ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన వాళ్ళు ప్లీజ్ మన ముందు ముందు కూడా మన వీడియోస్ని ఇలానే సపోర్ట్ చేయండి. కొత్తగా విజిట్ చేసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా మీకు గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, సరేనా? సో ఈ లైవ్, ఈ మొక్కలు ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయో కూడా నాతో షేర్ చేయండి. సో ఒక్కసారి మన ఈ అద్భుతమైన ఫ్లవర్స్ని కూడా ఒక లుక్ వేసేసుకుందాము. సో చూసారు కదా, ఇది మనకి డబుల్ ఫ్లవర్ ముద్ద మందారము. సో ఎల్లో మందారం అండ్ తర్వాత ఈ మందారం. సో మళ్ళీ కలుద్దాం.